తెలంగాణపై రేవంత్ పగబట్టిండా అంటే అవుననే అనిపిస్తుంది. నాకు దక్కనిది ఎవరికి దక్కకూడదు అనే నిర్ణయం తీసుకున్నాడా? అదే దుర్మార్గ బుద్ధితో రేవంత్ ఉన్నాడా? నాలుగు వందల ఎకరాలు కాదు, మొత్తంగా రెండు వేల ఎకరాలు కాజేయడానికి కుట్ర పన్నుతున్నాడా? నాలుగు వందల ఎకరాల అడవి ప్లస్ పదహారు వందల ఎకరాల క్యాంపస్ భూమితో సహా మొత్తం అక్కడి నుంచి లేపేయడానికి కుట్ర పన్నిండా? హెచ్యుని పూర్తిగా అక్కడి నుండి తరలించేందుకే కమిటీ వేశారా? ఇకో పార్క్ అంటూ ఎత్తుకున్న కొత్త రాగం మనకు అసలు ఉద్దేశం ఏమిటి? hcu కంచ గచ్చిబౌలి నాలుగు వందల ఎకరాలను బీకన్ అనే కంపెనీ పేరు మీద మార్టిగేజ్ చేసి ఐసిఐసిఐ బ్యాంకు ద్వారా పదివేల కోట్లు అప్పు తెచ్చుకున్న రేవంత్ ప్రభుత్వం తర్వాత అప్పు కాదు వేలం వేసి నలభై వేల కోట్ల సొమ్ము చేసుకోవాలనే నిర్ణయం మార్పు. నాలుగు వందల ఎకరాలు నాకు దక్కకుండా చేస్తారా? మీ యూనివర్సిటీనే ఇక్కడ లేకుండా చేస్తా. hcu విద్యార్థుల మీద రేవంత్ రాజీవ్ పార్క్ పేరిట రివెంజ్ హస్త్రం. హెచ్ యూనివర్సిటీని మరో చోటికి తరలించాలనే కుట్ర జరుగుతుంది. ఇప్పటికే పదివేల కోట్లు అప్పుగా తెచ్చి కంచగచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాలు అమ్మి సొమ్ము చేసుకోవాలనుకున్న ప్రభుత్వానికి hcu విద్యార్థుల ఆందోళన, సుప్రీంకోర్టు జోక్యంతో ఆ భూమి దక్కకుండా పోతుందనే కోపంతో విద్యార్థుల మీద రివెంజ్ ప్లాన్ చేస్తున్న రేవంత్ hcu మరియు కంచ గచ్చిబౌలి పదహారు వందల ఎకరాల్లో ఎకో పార్కు ఏర్పాటు చేసి దానికి రాజీవ్ గాంధీ పార్కుగా నామకరణం చేస్తే బాగుంటుందని తెలంగాణ మంత్రులు సీఎం రేవంత్ ముందు ప్రతిపాదన ఉంచినట్టు సమాచారం. సో ఒక విధంగా చూస్తుంటే కుట్ర మొత్తం బయటపడుతుందని చెప్పాలి. hcu యూనివర్సిటీ మరో చోటుకి తరలింపు చేస్తామని కాకమ్మ కబుర్లు చెప్తూ వీళ్ళు మొత్తంగా దాన్ని కక్ష పూరిత వ్యవహారంగా చేస్తున్నారని చెప్పొచ్చు. ఒక రకంగా చూసుకుంటే నాలుగు వందల ఎకరాలు నాకు దక్కకుండా చేస్తున్నారు, మీ యూనివర్సిటీనే ఇక్కడ లేకుండా చేస్తానే తీరులో రివెంజ్ కనిపిస్తుంది. ఇప్పటికే పదివేల కోట్లు అప్పు తెచ్చుకున్న రేవంత్ దాన్ని అప్పు కూడా కాదు ఏకంగా అమ్మేయాలనుకున్నారు. కానీ వర్సిటీ విద్యార్థులు సో ఆందోళన చేయడము, ఇటు మీడియా అంటే సోషల్ మీడియా ఒక కీలక పాత్ర పోషించిందని చెప్పాలి hcu భూముల విషయంలో. సో దానికి గాను ఏఐ విజువల్స్ అంటూ తప్పుడు సమాచారం అంటూ దాన్ని కొట్టివేసే ప్రయత్నం చేసినప్పటికీ సుప్రీంకోర్టు గట్టిగా బుద్ధి చెప్పడంతో సో ఇంకా ఇది నాకు దక్కకుండా చేస్తున్నారు కాబట్టి ఇక్కడి నుంచి నేను హెచ్యునే లేపేస్తాననే దుర్మార్గ బుద్ధితో రేవంత్ ఉన్నట్టు కనిపిస్తుంది. నాలుగు వందల ఎకరాలు కాదు, ఏకంగా మొత్తానికి ఎసరు పెడుతున్నాడు. రెండు వందల ఎకరాలు రెండు వేల ఎకరాలు కాజేయడానికి కుట్ర పన్నుతున్నాడు అనిపిస్తుంది. అందులో నాలుగు వందల ఎకరాలు ఫారెస్ట్ అనుకుంటే పదహారు వందల ఎకరాల క్యాంపస్ భూమి ఉంది. సో ఇక్కడ రాజీవ్ ఈకో పేరుతో ఒక పార్కును ఏర్పాటు చేయడం వెనుక అసలు ఉద్దేశం ఏంటని చూస్తే, అంటే భావితరాల పిల్లల భవిష్యత్తు కంటే ఇక్కడ రాజీవ్ ఈకో పార్కే ముఖ్యమా అంటే రాజీవ్ గాంధీ పేరు తెరపైకి తీసుకొచ్చి సెంట్రల్ అంటే ఇక్కడ ఏఐసిసి మద్దతు కూడగట్టేసి ఆ భూములనంతా కొట్టివేసే ప్రయత్నం చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఇక ఆల్రెడీ hcu కంచ గచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాలను బీకన్ అనే కంపెనీ పేరు మీద మార్టిగేజ్ చేసిరు. ఐసిఐసిఐ బ్యాంకు ద్వారా పదివేల కోట్లు కూడా అప్పు తెచ్చింది. సో అప్పు కాదు, దాన్ని మొత్తము తెగనమ్మాలనే నిర్ణయం చేసింది. కాకపోతే అది ఇప్పటికీ పులి స్టాప్ పడింది. ఇక నాలుగు వందల ఎకరాలు నాకు దక్కకుండా చేస్తే మీ యూనివర్సిటీనే మీకు లేకుండా చేస్తా అన్న చందంగా మనకు పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇక hcu విద్యార్థుల మీద రేవంత్ రాజీవ్ పార్కు పేరిట రివెంజ్ హస్త్రాన్ని తీర్చుకోబోతున్నారు అనిపిస్తుంది. hcu యూనివర్సిటీని మరో చోటికి తరలింపు ప్రక్రియ చేపట్టే విధంగా వాళ్ళు నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఇక్కడ నాలుగు వందల ఎకరాలని వద్దు, ఆల్రెడీ దాంట్లో జింకలు, నెమళ్ళు, అలాగే నక్షత్ర తాబేలు ఇలాంటి ఎన్నో వన్యప్రాణులు ఉన్నాయి, ఎన్నో ఔషధ మొక్కలు ఉన్నాయి, అలాగే లోపట లేక్స్ ఉన్నాయి. వాటిని ఇది హైదరాబాద్కు లంగ్ స్పేస్ లాంటిది, పర్యావరణం దెబ్బతింటుంది అనేసి వద్దు అని చెప్పినందుకు సో ఆయన హై హైకోర్టు చెప్పినప్పటికి కూడా వినకపోవడంతో సుప్రీంకోర్టు ఆశ్రయిస్తే సుప్రీంకోర్టు గట్టిగా మొట్టికాయలు వేసింది. ఏకంగా సిఎస్ని జైలుకు పంపిస్తామని చెప్పింది. అంతేకాదు తాత్కాలికంగా అక్కడే ఒక జైలుని ఏర్పాటు చేసి అందులో పెడతామని చెప్పింది. రెండు మూడు రోజుల్లో నివేదిక సమర్పించాలని చెప్పింది. అంతేకాదు ఒక్క రోజులో వందల ఎకరాల చెట్లని ఎలా నరికి వేస్తారు, పర్యావరణ అనుమతి ఉందా, అటవీ శాఖ అనుమతి ఉందా, ఈ నరికిన చెట్లన్నిటినీ ఏమి చేస్తారు అని కూడా చాలా గట్టిగా సమాధానం ఇచ్చింది. వీళ్ళకు మొట్టికాయలు వేసింది, లాగి లెంపకాయలు కొట్టిందనే చెప్పాలి సుప్రీంకోర్టు. అయినప్పటికీ ఇంకా సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి దీనిపైన జిత్తులు ఎత్తులు వేయాలని చూస్తున్నారు. గుంట నక్కలు ఎవరో ఇప్పుడు స్పష్టంగా బయటపడింది. ఆ గుంట నక్కల ఒక్క ప్లాన్ ఏదైతే ఉందో ఈరోజు తెలంగాణ ప్రజలకు అర్థమవుతుంది. సో ఇంకా rajeev eco park పేరుతో టోటల్గా క్యాంపస్ని ఎత్తేసే ప్రయత్నం జరుగుతుంది. సో ఏం జరుగుతుంది అనేసి తెలంగాణ ప్రజలు కూడా చాలా ఉత్కంఠగా ఉన్నారు. ఎట్లయినా సరే ఆ భూమిని కాపాడుకోవాలని చూస్తే మరొక తెలివి మీద తెలివి, అంటే గుంట నక్కల తెలివి ఏ విధంగా ఉంటుందో అలాంటి తెలివిని వీళ్ళు ఇంప్లిమెంట్ చేయాలని చూస్తున్నారు. ఏకంగా అక్కడి నుంచి హెచ్యునే ఎత్తేయాలని చూస్తున్నారు. hcu మీదనే కన్నుబడింది. అంటే విద్యార్థుల భవిష్యత్తు కంటే ఇక్కడ రాజీవ్ గాంధీ పేరు మీద పార్కే ముఖ్యం అనే విధంగా ఇప్పుడున్న నాలుగు వందల ఎకరాలు యాజ్ టీజ్గా ఉంచితే సరిపోతుంది. కానీ వీళ్ళ కళ్ళు మొత్తం కూడా హెచ్యునే నా మాటనే కాదంటారా అనేసి హెచ్యుని మొత్తం కూడా కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఈరోజు మీనాక్షి నటరాజన్ తెలంగాణకు వస్తున్నారు. ఈ భూముల మీద ఆమె టోటల్గా అసలు ఏం జరిగింది అనేసి ఆమె ఎన్ఎస్యుఐ స్టూడెంట్తో కూడా ఆమె ఈరోజు భేటీ అవ్వబోతున్నారు. అలాగే మంత్రివర్గంతో కూడా భేటీ అవ్వబోతున్నారు. అసలు ఏ నిర్ణయం తీసుకోవాలి, ఇది సుప్రీంకోర్టులో కేసు ఉంది కాబట్టి అసలు ఏం చేయాలనే దాని మీద ఈరోజు చర్చ జరగబోతుంది. అయితే ఒకే ఒక చివరి ఒక ఆశ ఏంటంటే దింపుడు కళ్ళ ఆశల్లాగా మీనాక్షి నటరాజనే ఏదన్నా స్వాంతన చేకూరుస్తుందేమో, వీళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తుందేమో. ఎందుకంటే తెలంగాణలో కనుక ఈ నిర్ణయం తీసుకుంటే టోటల్గా ఉన్న రెండు వేల పైచిలుకు భూముల్ని కనుక రాజీవ్ పార్క్ పేరిట టోటల్గా అక్కడ ఉన్న వర్సిటీని ఎత్తేస్తే కనుక తెలంగాణ ప్రజలు తరిమి కొట్టే రోజులు కూడా వస్తాయన్న నేపథ్యంలో ఆమె కనీసం కొంత ఆలోచిస్తుంది అని అనుకుంటున్నారు. టోటల్గా మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత వాళ్ళ సమీక్ష జరిగిన తర్వాత ఎలాంటి వార్తలు బయటకు వస్తాయో చూడాలి. తెలంగాణపై